నమస్తే, Leo Devotional స్వాగతం. నా పేరు మౌనిక. జ్యోతిష శాస్త్రం యొక్క గొప్పతనం, దాని విశిష్టత గురించి తెలియచేయడానికి మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు పరాశర జ్యోతిష విద్యాపీఠం స్థాపకులు, ప్రముఖ జ్యోతిష్యులు Veerabhadra Shastri గారు. గురువుగారితో ఇప్పుడు మాట్లాడుతాం. నమస్తే గురువుగారు, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. బాగున్నా అండి.
గురుగారు? ఇప్పుడు చూసుకుంటే చాలా మంది కుటుంబాలకి అంటే వాళ్ళకి ఆర్థికంగా అన్ని బాగానే ఉంటాయి అన్నమాట. పెద్ద పెద్ద ఆ, చాలా మంచిగా ఉంటారు కుటుంబం పరంగా. కాకపోతే వాళ్ళకొక సమస్య అనేది ఉంటుంది. ఆ మా కుటుంబానికి శాపం ఉంది అనేసి వాళ్ళు బాగా గట్టిగా నమ్ముతారు. ఆ అంటే వాళ్ళకు సిచ్యువేషన్స్ కూడా అట్లానే ఎదురవుతాయి. అకాల మరణాలు కావచ్చు, లేకపోతే పిల్లలు లేకపోవడం, అది కాకపోతే మగ సంతానాలు లేకపోవడం, మొత్తం ఆడపిల్లలే రావడం వాళ్ళ వంశానికి, ఇట్లాగా జరుగుతూ ఉంటాయి. అసలు ఈ శాపాలు రావడానికి కారణాలు ఏంటి? ఒకవేళ వస్తే జ్యోతిష శాస్త్రంలో వీటిని నివారించే మార్గాలు ఉంటాయా?
జ్యోతిష్ శాస్త్రంలో ఈ అంటే కుటుంబంలో మీరు అనేది ఇప్పుడు ఒక ఇంట్లో ఎప్పుడు ఇంట్లో వాళ్ళంతా ఎక్కువ యాక్సిడెంట్స్ అవుతూ ఉండటము, లేకపోతే సంతానం లేకపోవటం, ఇట్లా రకరకాల ప్రాబ్లమ్స్ ఉండకపోవటం, అదే కంటిన్యూ అవుతూ ఉంటుంది అనేక తరాలుగా.
అదే వంశధారకుడు కూడా ఉండకపోవడం,
ఇవి జా జ్యోతిషంలో ఏంటంటే జాతకంలో చూసినప్పుడు వాటికి సంబంధించిన ఆ ఛాయలు కనిపిస్తూ ఉంటాయి. అంటే ఆ ఈ దీంట్లో ఈ ప్రాబ్లం ఉంది, వీళ్ళకి ఇట్లా అవుతుంటుందని, అంటే రిపీటెడ్గా ఒకటే తీరులో ఉంటుందన్నమాట. అంటే ఇప్పుడు ఉదాహరణకి చూస్తే ఒక కుటుంబంలో యాక్సిడెంట్స్ అవుతున్నాయి అంటే ఇప్పుడు చతుర్థ స్థానంలో రాహు కనుక ఉండి వాళ్ళకి ఆ దశ తండ్రికి అదే దశ నడుస్తూ, కొడుక్కి అదే దశ నడుస్తూ, అంటే వాళ్ళకి అదే స్థానాల్లో ఉంటూ ఉంటుందన్నమాట. ఈ మూ తరాల వాళ్ళ జాతకాలు చూస్తున్నప్పుడు అదే రిఫ్లెక్ట్ అవుతున్నాయి అంటే వీళ్ళ కుటుంబంలో ఈ విధంగా జరుగుతూ ఉంటుంది అని చెప్పి ఐడెంటిఫై చేయొచ్చు. అయితే ఒకదానికి కారణం జాతకంలోంచి మాత్రమే పరిహారం తీసుకోకూడదు. ఎట్లా ఉంటుందంటే జాతకంలో పలానా ప్రాబ్లం అనేది ఒకటి ఉంది అంటే కనుక దానికి ఇంకొక కారణాలు కూడా ఉంటాయి అన్నమాట. అంటే వాళ్ళు ఆ విధంగా పుట్టారు అంటే ఆ ఇంట్లో అదే జాతకంలో అదే తీరులో కనుక జరుగుతుంది అంటే వాళ్ళకి ఇంకేమైనా కారణాలు కూడా ఉండొచ్చు. జనరల్గా వంశం పరంగా ఇట్లా జరుగుతున్నాయంటే రెండు కారణాలు ఉంటాయి ముఖ్యమైనవి. అందులో ఏమేంటంటే ఒకటి వాళ్ళ కులదేవత ఆరాధనని మర్చిపోవటం. వాళ్ళ ఇంటికి ఒక ఇలవేల్పు ఉంటారు. ఇలవేల్పుకి పూర్వం ఏం చేసేవాళ్ళు అంటే ప్రతి సంవత్సరం పూట ప్రతి సంవత్సరము ఆ జాతరలు అంటూ చేసేవాళ్ళు. కొన్నాళ్ళు అయిన తర్వాత వాటిని వదిలేయటం, ఇటువంటి వాటి వల్ల కూడా జరుగుతూ ఉంటుంది.
అంటే ఏదైతే ఈ వంశధారకుడు అందరు ఆడపిల్లలే పుడుతున్నారు అన్న వాళ్ళేమో ఇలాంటి తప్పులు చేస్తున్నారా?
ఇటువంటి ఉండొచ్చు ఒక కారణం. రెండో కారణం ఏంటంటే వాళ్ళ పితృదేవతలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఆ పిండ ప్రదానాలు అవన్నీ సరిగా చేయకపోవటం, శ్రాద్ధం అంటారు.
ప్రతి సంవత్సరం శ్రాద్ధం అంటే అర్థం శ్రద్ధగా చేసేది, క్రమం తప్పకుండా చేసేది శ్రాద్ధం.
అంటే ప్రతి సంవత్సరం చేయమ చేయాలంటున్నారు.
ప్రతి సంవత్సరం చేయాలి.
కొంతమంది సంవత్సరం చేసి సంవత్సరికాలు అనేసి చేసి ఆపేస్తారు.
చేసి ఆపేస్తారు, అది యాక్చువల్గా తప్పది. ప్రతి సంవత్సరం చేయాలి. ఎందుకంటే ఈ భూ భూమి మీద భూలోకంలో మనకు ఒక సంవత్సరం, పితృలోకంలో ఒక రోజు. మనం ఇక్కడ మనం ఇక్కడ రోజు అన్నం తింటున్నట్టే మనం ఇక్కడ పిండ ప్రదానం చేస్తే గనక వాళ్ళకి అది మరొక రూపంలో ఆహారం వెళ్తుంది. ఇట్లా సంవత్సరానికి ఒకసారి పెడితే వాళ్ళకి అక్కడ రోజు పెడుతున్నట్టు మనం ఈ విధంగా ఉంటుంది. ఈ విధంగా నువ్వు సరిగా చేయకపోతే ఏమవుతుందంటే పితృదేవతలు తొందరగా కోపం వస్తుంది, వాళ్ళు తొందరగా శాపం పెడతారు. ఎందుకంటే వాళ్ళు ఎంత తొందరగా వరమిస్తారో అంతే తొందరగా శాపం పెడతారు ఈ పితృలోకంలో ఉండేవాళ్ళు. పితృలోకంలో ఉండేవాళ్ళు అంటే మన పూర్వీకులు, మన పూర్వీకులు.
పూర్వీకులు.
అందుకని పితృదేవతారాధన చేయాలి సహజంగా. అందుకనే ఈ సంధ్యావందనం చేసేటప్పుడు, రోజు ఉదయం చేసేటప్పుడు కూడా పితృదేవతల్ని ప్రతిరోజు కూడా తలుచుకుంటారు అందరూ. ఆ గాయత్రే నమః, సావిత్రే నమః, సరస్వతే నమః, పితృభ్యో నమః అని చెప్పి ప్రతిరోజు చదువుతారనమాట. ఈ విధంగా రోజు చదువుకోవటం వల్ల వాళ్ళ వంశాన్ని రక్షిస్తూ ఉంటారనమాట. మెయిన్ సంతానానికి కారణం పితృదేవతలు, తర్వాత కులదేవతారాధన, ఈ రెండిటి ఉంటాయి. ఈ రెండిట్లో ఏది మర్చిపోయినా సరే వాళ్ళ ఇంట్లో ఏదో ఒక అనర్థం జరుగుతూ ఉంటుంది. అప్పుడు వాళ్ళు ఏం చేయాలంటే ఇకనైనా సరే పొరపాటు చేసామని అనుకొని మొదలు పెట్టాలి. మొదలుపెట్టి ఆ పితృకార్యం ఆ తిథి వచ్చిన రోజు చేయాలి. అది వాళ్ళ తాత తండ్రి ఎవరన్నా చనిపోయి ఉంటే గనక ఆ చనిపోయిన తిథి రోజు ఎవరినన్నా భోక్తని పిలిచి వాళ్ళకి ఏదన్నా బియ్యము, కందిపప్పు అవన్నీ ఇచ్చి, అట్లాగే కాస్త ఈ ఒక మంత్ర మంత్రం ఉంటుంది వాళ్ళకి, అట్లాగే నువ్వులు వదలటం అవి ఉంటాయి. ఇవి చే చేస్తే ఏమవుతుందంటే వాళ్ళు సంతుష్టులు అవుతారు. చాలా మంది, కొంతమందిని నేను చూస్తుంటాను, వాళ్ళు ఏమంటారంటే మా తాత అంత మంచివాడు కాదులే, ఆ ఆయన ఇవన్నీ అనుకుంటూ మాకేం చేశారు
<chuckles> మాకేం చేశారు వాళ్ళు, మేమెందుకు చేయాలి అనేసి ఎట్లాంటి మాటలు అంటూ ఉంటారు.
మాటలు కూడా అంటూ ఉంటారు. కానీ అది తప్పు. మనిషి బతికున్నంత కాలమే ఇవన్నీ అన్నమాట. చనిపోయిన తర్వాత ఆ జీవుడు దేవతా శరీరం పొందుతాడు. ముందు యాతనా శరీరం పొందుతాడు. పొంది నరకంలో కానీ ఏదైనా శిక్షలు ఉంటే అవి అయిపోయిన తర్వాత ఇక దేవతా శరీరం పొందుతాడు. దేవతా శరీరం పొందిన తర్వాత పితృలోకంలో ఉంటాడు. ఇక ఆ దేవతతో సమానమే అన్నమాట. మూడు తరాల పాటు ఉంటారు అక్కడ. ఉన్న తర్వాత మళ్ళీ తిరిగి జన్మ ఎత్తటము, లేకపోతే అట్నుంచి అటు ఇంకొక వీటికి వెళ్ళటం, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఇటువంటివన్నీ ఆ విధంగా వాళ్ళు ఇట్లా చేశారు అట్లా చేశారు అనకూడదు. తల్లిదండ్రులను ఎప్పుడు, కొడుకు ఎప్పుడు, నేను చాలా మనం బయట కూడా చూస్తూ ఉంటాం, ఎవరన్నా బైక్ మీద రాస్తారు my father's gift అని, my dad's gift అని రాస్తుంటారు.
గిఫ్ట్. అవునవును.
అంటే చూడండి, కొడుకు తండ్రి ఆస్తిపాస్తులనే కొనియాడుతూ ఉంటాడు.
<chuckles>
పేదవాడైనంత మాత్రం తండ్రి తండ్రి కాకుండా పోతాడా?
ఆ విధంగా అనమాట. కాబట్టి అటువంటివన్నీ ఆలోచించకూడదు. వాళ్ళు చెడ్డవాళ్ళైనా మంచి వాళ్ళైనా ఒకసారి ఆ శరీరం వదిలిపెట్టిన తర్వాత ఇంకా కర్మలతో సంబంధం ఉండదు. ఖచ్చితంగా పోనీ చేసుకోలేని వాళ్ళు ఉన్నా సరే ఆ రోజు కనీసం ఎవరినైనా ఒక బ్రాహ్మణ్ణి పిలిచి కాస్త దానం చేయటం. దానం చేసి అంటే ఆ భోక్త రూపంలో వస్తాడనమాట. ఆ భోక్త రూపంలో వస్తాడు అంటే వాళ్ళ పేరు చెప్పి వీళ్ళకి మనం ఇస్తాం అన్నమాట. అగ్ని, ఇప్పుడు అగ్ని ఉంది, మనం ఎవరికైనా ఆకలి తీరుస్తాం. ఆకలి తీర్చడం అంటే ఏంటి? అదే మరి ఆ వైశ్వానర రూప అంటారు. వైశ్వానర రూపంలో అగ్ని రూపంలో ఉంటుంది. ఆ అగ్ని రూపంలో తీర్చడం వల్ల దేవతలకు సంతుష్టులు అవుతారు. మనం అనుకోవచ్చు ఇక్కడ పిండాలు పెడితే వాళ్ళకి అక్కడికి ఎట్లా వెళ్తుంది ఆహారం అని. ఇప్పుడు ఇక్కడ బ్యాంకులో డబ్బులు వేస్తే అమెరికాలో ఇంకొక రూపంలోకి అది కన్వర్ట్ అయ్యి వెళ్ళట్లేదు, రూపం మారుతోంది. డబ్బులు అవే పడుతున్నాయి కదా. మన డబ్బులు డైరెక్ట్ గా తీసుకెళ్లి వాడు ఎయిర్పోర్ట్ ఫ్లైట్ లో తీసుకెళ్లి అక్కడికి వెళ్ళి ఆ క్యాష్ ఇచ్చి రావట్లేదు. ఇక్కడ వేసినప్పుడు డిపాజిట్ చేసినప్పుడు అమెరికాలో ఒక డాలర్స్ కింద కన్వర్ట్ అయ్యి జరుగుతుంది. అట్లాగే ఇక్కడ మంత్ర రూపంలో మనం పిండ ప్రదానం చేసినప్పుడు అది దాని యొక్క ఆ ఇది వచ్చేసరికి అది ఇంకొక రూపంలోకి మారి వాళ్ళకి చేరుతుంది అనమాట పితృలోకం. ఈ రెండు గనక చేసుకుంటే ఈ వంశాలకు సంబంధించిన వంశంలో జరుగుతున్నవన్నీ కూడా తగ్గిపోతాయి అన్నమాట. అట్లాగే ఆ కులదేవత ఆరాధన చేయటం, కులదేవత ఆరాధన తప్పకుండా చేయాల్సిందే. జాతర కానీ ఏదన్నా ఉంటే గనక చేసుకోవాలి. చాలా మందికి ఈ పూర్వం ఒకప్పుడు ఏం చేసేవాళ్ళు అంటే వాళ్ళ వంశీకులందరూ కలిసి ఆ అన్నం అవన్నీ పెట్టి నైవేద్యం పెట్టేవాళ్ళు
కులదేవత
కులదేవతకి కులదేవతకి నైవేద్యం పెట్టి అది ఆ కుటుంబ సభ్యులు మాత్రమే భోజనం చేసేవాళ్ళు, ఇతరులు రానివ్వరు, వాళ్ళ వంశం వాళ్ళు మాత్రమే తినేవాళ్ళు అనమాట. ఇటువంటివి చేయటం వల్ల ఆ సంతుష్టులు అవుతారు. మనకి దగ్గరగా ఉండేది మన కులదేవుడు. కులదేవుడు తొందరగా ప్రసన్నం అవుతాడు. ఎప్పుడు ఇంటి దేవుణ్ణి ఎప్పుడు మర్చిపోకూడదు. ఇంటి దేవుణ్ణి, పితృదేవతల్ని ఏదైనా మర్చిపోవచ్చు కానీ ఈ రెండింటిని మర్చిపోకూడదు.
అంటే ఇప్పుడున్న ప్రెసెంట్ సిచ్యువేషన్స్ లోన చాలా మంది ఆ కులదేవత అంటే తెలియని వాళ్ళు కూడా ఉంటారు. అంటే ఏంటి, చాలా మంది దేవుణ్ణి పూజిస్తారు. సోమవారం శివుడు అని, మంగళవారము ఆంజనేయ స్వామి అనేసి, బుధవారము అయ్యప్ప స్వామి అని ఇట్లాగా. కాకపోతే కులదేవత అనేది సపరేట్ గా ఎట్లా ఉంటుంది?
కులదేవత అంటే మన తాతలు ముత్తాతలు పూజ చేసిన దేవుడు. ఇంటికి ఒక దేవుణ్ణి పెట్టుకుంటారు. అంటే ఏంటంటే వాళ్ళు కొంతకాలం పూజ చేసి ఉంటారు కాబట్టి ఆ దేవత యొక్క అనుష్ఠానం ఉంటుంది ఆ ఇంట్లో, ఆ దేవత యొక్క అనుగ్రహం ఉంటుంది ఆ ఇంట్లో. అదే వీళ్ళు కంటిన్యూ చేసినప్పుడు ఏమవుతుందంటే తొందరగా ప్రసన్నం అవుతుంది దేవతలు అనమాట. ఇప్పుడు ఇంటికి ఊరికి గ్రామ దేవత, ఇంటికి కులదేవత ఇట్లా చేసేవాళ్ళు.
పూర్వం ఆనవాయితీగా వచ్చేదన్నమాట. ఆ కులదేవుడే రక్షిస్తాడు అనమాట ఎప్పుడైనా సరే. వాళ్ళకి తెలుస్తుంది. వాళ్ళ తా మన ఇంటి ఇలవేల్పు ఎవరైనా అడిగితే చెప్తారు చాలా మంది, వెంకటేశ్వర స్వామనో లేకపోతే శివుడనో ఏదో
అంటే ఇప్పుడు అలా చెప్పినప్పుడు ఏంటంటే డైలీ సపరేట్ గా కులదేవతకి పూజ అనేది సపరేట్ గా చేసుకోవాలి. చాలా మంది నిత్య దీపన నిత్య దీపం అనేసి పెడుతూ ఉంటారు. అలా కాకుండా కులదేవతకు కూడా సపరేట్
ఒక చిన్న దేవుడు పటం పెట్టుకొని ఇంట్లో వాళ్ళ కులదేవుడు పటం పెట్టుకొని సంతానం కలకపోయినా కులదేవతకు ఆరాధన చేస్తే కలుగుతుంది. అట్లాగే పెళ్లి కూడా తొందరగా అవుతుంది, తొందరగా అవుతుంది అనమాట ఇంటి కులదేవతకు చేస్తే. అట్లాగే పితృదేవతలకు కూడా పోనీ ఏమీ రాకపోతే కనీసం ఓం పితృభ్యో నమః అని దండం పెట్టుకొని ఆ రోజు ఆ తిథి వచ్చిన రోజు రాసుకొని ఇంట్లో డైరీలో ఎవరికైనా ఒక దానం చేయటం, ఎదుటివాడు ఆకలి తీర్చటం అంతే.
అంటే అట్లా చేసినా కూడా మనకి ప్రతి ఇయర్ అట్లా చేసినా మంచిదే జరుగుతుంది.
ప్రతి ఇయర్ అట్లా చేస్తే కనుక ఇక వాళ్ళకి ఎప్పుడు నిశ్చింతగా ఉంటారు ఆ ఇంట్లో వాళ్ళు. ఇవన్నీ అరిష్టాలన్నీ పోతాయి
పోతాయి. అంటే చాలా మంది పితృదేవతలకి ఇట్లా సంవత్సరం సంవత్సరం చేయాలంటే కొంచెం హడావిడిగా అందరికి భోజనాలు పెట్టాలేమో, పది మందికి పిలాలి అనేసి అనుకుంటూ ఉంటారు.
అనుకుంటారు. అక్కర్లేదు, అవసరం లేదు.
అవన్నీ అవసరం లేదు.
ఆ బియ్యము అవి ఎవరన్నా ఇచ్చేస్తే ఎవరినైనా పిలిచి ఆ సరిపోతుంది,
అట్లా కూడా మంచిది అవుతుంది.
చాలు. అది వరకు చేస్తే గనక వాళ్ళ జీవితాంతం హాయిగా ఉంటారు ఆ ఇంట్లో వాళ్ళు.
అంటే ఇవన్నీ కూడా వాళ్ళ వాళ్ళ జాతకంలో తెలిసిపోతాయి గురువు గారు.
జాతకంలో కూడా తెలుస్తాయి
ఈ దోషాలు ఉన్నాయి, మీరు ఇట్లాగా మర్చిపోయారు.
వాళ్ళు వాళ్ళ సమస్య చెప్పినప్పుడు పలానా ఇట్లా ఇట్లా జరుగుతుందని చెప్పినప్పుడు ఆ దృష్టితో అప్పుడు వాళ్ళ ఫాదర్ది కానీ వాళ్ళవి కానీ అన్ని చూసినప్పుడు తెలుస్తుంది. అసలు అటువంటి పరిస్థితి కూడా రాకుండా ఒకవేళ ఉందో లేదో అని కూడా చూసుకోకుండా ఇట్లా డైరెక్ట్ గా చేసేసినా చాలు. కులదేవత ఆరాధన అనేది రెగ్యులర్ గా ఇప్పుడు ప్రాబ్లం వచ్చినప్పుడే, దెబ్బ తగిలినప్పుడే ఎందుకు మందు వాడాలి? దెబ్బ తగలకుండా చూసుకోవచ్చు కదా.
అవును,
<laughs> అందుకని అట్లా చేసుకుంటే సరిపోతుంది.
సరిపడుతుంది. విన్నారు కదండి గురువుగారి మాటల్లోన కుటుంబానికి శాపాలు ఉన్నాయి, ఎలాగా తీర్చుకోవాలి శాపాలను అనుకున్న వాళ్ళకైతే చక్కని పరిష్కారం అనేది గురువుగారు చెప్పారు. ఇది ఇవాళ వీడియో. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.